హలో అండి అందరికీ, గుడ్ మార్నింగ్ మేడం. రజిత గారు హాయ్ అండి, like number one, thank you so much. Krishnaveni గారు good morning madam, first like, thank you. Amruthavalli గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రజిత గారు గుడ్ మార్నింగ్ మేడం. సుగుణ గారు good morning ma'am, fourth like, thank you so much. Mariam గారు హాయ్ అండి. లిల్లీ గారు like number nine, thank you so much. ఏమన్నా కుమార్ గారు హలో అండి. We are from A P madam. ఇది ఏముంది నాకు? ఎవరు ఎవరు కాల్ కింద చూడాలి నేను. అందరూ డబల్ ట్యాప్ చేసేసేయండి మేడం. లైవ్ లో ఉన్న వాళ్ళు టూ టైమ్స్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. టూ టైమ్స్ ట్యాప్ చేశారంటే లైక్ వస్తుందండి. గంగపట్టు పట్టుకో, ఇది కావాలా? గంగపట్టు శారీస్ మళ్ళీ రీస్టాక్ చేసామండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు మేడం. అందరూ లైక్ చేయండి మేడం. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఓకే, Two times tap చేశారు అంటే లైక్ వచ్చేస్తుందండి. ఫస్ట్ నేను వేర్ చేసిన శారీతోనే స్టార్ట్ చేస్తానండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి శారీ వచ్చేసి. మంచి లైట్ వెయిట్ లో ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి ఫైవ్ హండ్రెడ్ శారీస్ దాకా మనం రీస్టాక్ చేస్తూనే ఉన్నాం. సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉన్నాయి. బట్ మాకు ఎంక్వైరీస్ వస్తూనే ఉన్నాయండి. ఇంకా తెప్పించను అని చెప్పి నేను ఆపేశాను. బట్ అయినా కూడా ఎంత మంది ఎంక్వైరీస్ చేస్తున్నారంటే వీటి కోసం. సో మళ్ళీ హండ్రెడ్ పీసెస్ అనేది రీస్టాక్ చేశాను మేడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు సేమ్ అప్పుడు ఏ అదైతే ఆఫర్ లో ఇచ్చానో అదే ఆఫర్ అయితే మళ్ళీ కూడా మీకు అలానే ఉంటుంది. ఓన్లీ ఆరు వందల అరవై ఆరు triple six free shipping all over India. గంగపట్టు saris, light weight ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ. కావాలి అనుకున్న వాళ్ళు ఎస్ఐ వన్లో వచ్చేసేయండి, బుక్ చేసుకోండి. ఎక్సలెంట్ ఉంటాయి కలర్ కాంబినేషన్స్. ఫైవ్ వస్తుందా వాయిస్ వస్తుందా మేడం? మీరు కొంచెం లైక్స్ ఇవ్వండి మ్యామ్, కొంచెం ఫాస్ట్గా లైక్స్ ఇవ్వండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇది blouse. Like number nine, thank you అండి. మరియం గారు హాయ్ అండి. లిల్లీ గారు, అందరూ లైక్ ఇవ్వండి మేడం, లైక్ చేయండి మేడం, అలాగే కామెంట్ చేయండి. పోయిందా చూడు, మధ్యలో ఏమైంది? ట్వెల్వ్ మెంబర్స్కి వచ్చారు, స్ట్రక్ అయింది కొద్దిసేపు. శ్రీనివాస్ గారు hi ma'am. Okay, sari cost only triple six free shipping అండి. Seven nine eight nine three two nine double four five WhatsApp number. Sari నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. I want అని కామెంట్ చేయ సారీ I want అని కామెంట్ చేయండి, వాట్సాప్ వచ్చేసేయండి, బుక్ చేసుకోండి మేడం. ఓన్లీ హండ్రెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. Triple six free shipping all over India. Only ఆరు వందల అరవై ఆరు ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ మ్యామ్. ఓకే, ఇది blouse and all over sari.
బ్యూటిఫుల్ ఉంది. నేను వేర్ చేసిన శారీ ఈ శారీ సేమ్ అండి. ఓకే, ఇలా వస్తుంది శారీ. ఎక్సలెంట్ ఉంటుందండి, మంచి falling fabric, too good collection madam. ఇది వచ్చేసి అసలు మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరూ ఒక్క పీస్ అయినా ట్రై చేయాల్సిన శారీ మేడం. ఓకే, మంచి బడ్జెట్. ఇది actual price nine hundred to twelve hundred rupees అండి. బట్ మనం ఇస్తున్న ఆఫర్ ఆఫర్లో ఇచ్చాము కాబట్టి మనం అదే ఆఫర్ కంటిన్యూ చేస్తున్నాం మేడం. గంగపట్టు saris Anusha madam. Twenty fourth like. Good morning ma'am. Lakshmi గారు thank you so much అండి. గుడ్ మార్నింగ్ అండి. అందరూ లైక్ చేయండి మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. ఓన్లీ ఆరు వందల అరవై ఆరు free shipping all over India. గంగపట్టు saris nine fifty to twelve twelve hundred rupees sale చేస్తున్న సారీస్. కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఇలా ఉంటుంది. మీకు ప్లెయిన్ పార్ట్ రావడం ఏం ఉండదండి ఈ సారీస్ కి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ ఆరు వందల అరవై ఆరు free shipping all over India. Sari కావాలి అనుకుంటే I want అని కామెంట్ చేయండి, వాట్సాప్కి వచ్చేసేయండి, బుక్ చేసేసుకోండి మ్యామ్. ఓకే, నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటికి మన ఛానల్లో మీరు ఇచ్చిన రెస్పాన్స్ మామూలు రెస్పాన్స్ కాదండి. ఫైవ్ హండ్రెడ్ సారీస్ వచ్చేసి సేల్ చేసామండి మనము. ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ పీసెస్ అనేది రీస్టాక్ చేసాము. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, లిమిటెడే ఉంది stock. Only triple six free shipping అండి, ఆరు వందల అరవై ఆరు free shipping, sea green colour combination. ఓకేనా, నెక్స్ట్ కలర్ చూపిస్తానండి. లైట్ వెయిట్ వస్తుంది ma'am, light weight falling fabric. మీకు నేను వెయిట్ చేశాను చూడండి ఎలా ఉంది, మీకు దీనిని బట్టి అర్థమవుతుంది స్టిఫ్ గా ఉంటుందా మెత్తగా ఉంటుందా ఎలా ఉంది అనేది. చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ లో స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. Pink colour, pink colour, cream colour with pink colour combination, parrots design తో హైలైట్ అయిందండి సారీ ఓవరాల్. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది, మంచి రిచ్ లుక్ ఉంటుందండి. ఇది blouse, pink colour blouse, cream with pink colour combination లో వచ్చేస్తుంది. శారీ నచ్చితే వెంటనే కామెంట్ చేసేసేయండి. కావాలి అనుకున్న వాళ్ళు I want అని కామెంట్ చేయండి, వాట్సాప్కి వచ్చేసేయండి, బుక్ చేసుకోండి madam. Triple six free shipping all over India, ఆరు వందల అరవై ఆరు ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. గంగపట్టు saris, triple six free shipping. ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Cream colour with pink colour combination, triple six free shipping all over India.
లైట్ వెయిట్ లో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. శారీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ఉంది. Only triple six free shipping all over India. ఆరు వందల అరవై ఆరు free shipping. Two times tap చేస్తే లైక్ వచ్చేస్తుందండి. ప్లీజ్ అందరూ లైక్ చేయండి మేడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అనిమల్స్ ఉన్నాయి మేడం ఇందులో. మీకు అనిమల్స్ లేనిది కావాలి అన్నా కూడా ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఇప్పుడు నేను వేర్ చేసిన కలర్ మేడం ఇది. ఇందులో అనిమల్స్ ఉండవు. పర్టికులర్ గా చెప్తున్నా, ముస్లిం సిస్టర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి బుక్ చేసుకునేటప్పుడు అడగండి మేడం, ఏ అనిమల్స్ ఉన్నాయా అని అడిగే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఇబ్బంది పడడం కంటే ముందే మీరు కొంచెం అడిగారు అంటే చెక్ చేసి పళ్ళు పాటలో బ్లౌజ్ లో ఎక్కడైనా అనిమల్స్ ఉన్నా కూడా చెప్పి ఇస్తామండి. ఆ అర్థమైందిలేండి జాస్మిన్ గారు, లేనిదే తీసుకోండి madam. Cost triple six free shipping all over India. Triple six free shipping all over India. ఇందులో అయితే బడ్స్ ఉంటాయండి. కాస్ట్ ఓన్లీ ట్రిపుల్ సిక్స్ అండి, ఆరు వందల అరవై ఆరు ఫ్రీ షిప్పింగ్. గంగపట్టు saris nine hundred to twelve hundred rupees sale చేస్తున్న సారీస్ ఓన్లీ ట్రిపుల్ సిక్స్. ఎవరు స్వామి?
ఓకేనా madam? Cost triple six free shipping అండి. ఆరు వందల అరవై ఆరు ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. Next violet colour, violet colour పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి. ఇందులో అనిమల్స్ ఉండవండి, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. And all over sari triple six free shipping, triple six free shipping all over India. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ట్రిపుల్ సిక్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి గంగపట్టు సారీస్ అండి, గంగపట్టు. ఇప్పుడు నేను వేర్ చేసిన సారీ కూడా ఇందులోనే మేడం, గంగపట్టు sari. Triple six free shipping all over India. ఆరు వందల అరవై ఆరు free shipping all over India. ఇది బ్లౌజ్. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. I want అని కామెంట్ చేయండి కావాలి అనుకున్న వాళ్ళు. ఓకే, ఇలా వస్తుంది. Triple six free shipping madam. ఆరు వందల అరవై ఆరు గంగపట్టు saris nine hundred to twelve hundred rupees ఉందండి మార్కెట్ ప్రైస్. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. Only triple six free shipping లో వచ్చేస్తుంది. మంచి violet colour madam. Violet colour కి ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. Triple six free shipping. WhatsApp number కింద పిన్ చేసాం మేడం, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఆరు వందల అరవై ఆరు free shipping. Violet colour combination లో వచ్చేస్తుంది గంగపట్టు sari. Triple six free shipping, ఆరు వందల అరవై ఆరు ఫ్రీ షిప్పింగ్, ఆరు వందల అరవై ఆరు అండి. విజయ్ కుమారి గారు triple six free shipping all over India గంగపట్టు saris. Okay, ఇలా ఉంటుంది సారీ. చాలా excellent light weight madam, light weight లో ఫాలింగ్ ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.